లోక్ అదాలత్లు ఇస్తున్న తీర్పులు సామాన్యులకు ఎంతో ఊరటనిస్తున్నాయని ఆదిలాబాద్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి సీహెచ్ వీఆర్ఆర్ వరప్రసాద్ తెలిపారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టు ప్రాంగణంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి పర్యవేక్షణలో సాగిన ఈ లోక్ అదాలత్లో నాలుగు వేలకు పైగా చిలుకు కేసులు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ లోక్ అదాలత్లో ఎలాంటి ఖర్చు లేకుండా, ఒత్తిడి లేకుండా సహృదయంతో కేసు రాజీ కుదుర్చుకునే అవకాశం ఉందని వివరించారు.
లోక్ అదాలత్లో కనుక సెటిల్ చేసుకుంటే అటు ఎవరికీ కూడా ఇబ్బంది లేకుండా విన్ విన్స్ అంటే ఇద్దరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి నా యొక్క భావన. ఇంకోటి ఏంటంటే మీరు కోర్టులో కనుక తీర్పు వస్తే దాని మీద అప్పీల్ సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. కానీ లోక్ అదాలత్లో కనుక మీరు సెటిల్ చేసుకుంటే అదే అంతిమ తీర్పు, అంటే అవార్డు. ఎందుకనంటే ఇది జడ్జి గారు డిసైడ్ చేసేది కాదు. లోక్ అదాలత్ అవార్డు పాస్ చేయడం ఎవరైతే పార్టీస్ ఉంటారో వాళ్ళే డిసైడ్ చేసుకుంటున్నారు. వాళ్ళు వచ్చి మేము ఈ విధంగా రాజీ పడుతున్నాం అని చెప్పి చెప్పి అంటే ఆ టర్మ్స్ చట్టం ప్రకారం ఉన్నాయో లేదో చూసుకుని దానికి చట్టబద్ధత కల్పించి అవార్డు పాస్ చేయడమే లోక్ అదాలత్ యొక్క ముఖ్య ఉద్దేశం.